హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కావ్య అమృతని. ఈరోజు వీడియో నేను మా కొత్త హౌస్ని మీకు చూపించబోతున్నాను. కిందనైతే ప్రెసెంట్ రెంటుకుంటున్నారు. సో అక్కడైతే వీడియో తీయడానికి అవ్వలేదు. అలాగనే ఫ్రంట్న కొంచెం పార్కింగ్ ప్లేస్ వదిలేసాము. అలానే స్టెప్స్కి బ్రౌన్ కలర్ టైల్స్ అయితే వేయించారు. పైన మేము ఉండడానికి అయితే కట్టుకున్నాము. ఇక్కడ చూడండి, జామ చెట్టు భలే ఉంది కదా, చక్కగా అందుతుంది. కాయలు వస్తే చక్కగా కోసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఈ హౌస్ మా మావయ్య గారే కట్టించారు. A to Z అంతా మా మావయ్య గారే చూసుకున్నారు. అలానే ఈ వాల్స్కి అయితే నేను వైట్ అండ్ బ్లూ చూసాను, కానీ వాళ్ళకి ఇది నచ్చిందని వీళ్ళు పెట్టించేశారు. స్టెప్స్కి ఇలా బ్రౌన్ కలర్ టైల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఓకే, పర్వాలేదు అనిపించింది. దానికి ఆ వాల్ స్టైల్కి రెండైతే బాగా మ్యాచ్ అయింది. అలానే గ్రిల్స్ వేయించారు, ఫ్రంట్న గ్రిల్స్ వేయించేశారు. చాలా డస్ట్ అయితే పట్టేసింది, 6 మంత్స్ తర్వాత వచ్చాం కదా. అలానే ఫ్రంట్న ట్యాప్ పెట్టాము. ఇక్కడ వాషింగ్ మిషన్ ఏరియా అనేసి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అనేసి పెట్టించారు. ఫ్రంట్న అయితే ఇలా గ్లాస్ పెట్టించేశారు. అంటే డస్ట్ ఎక్కువ కదా, రోడ్ పక్కనే కదా, సో అందుకని పెట్టించారు. అయినా డస్ట్ మాత్రం చాలా ఎక్కువగానే వస్తుంది. గ్లాస్ ఉండగానే అంత వచ్చిందంటే లేకపోతే ఇంకెంత వస్తుందో ఆలోచించండి. మాకు పక్కనే స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. సో డస్ట్ అయితే ఇంకా బ్లాక్ డస్ట్ వస్తుంది, నార్మల్ డస్ట్ కూడా కాదు, బ్లాక్ డస్ట్ వచ్చేస్తుంది మాకు. అదిగోండి, అదే మా తోటికోడల ఇల్లు. ఇదిగోండి జూమ్ చేశాను కదా, ఇదే మా తోటికోడల ఇల్లు. ఏసీ కనిపిస్తుంది కదా, అది మా రూము. పక్కన ఇంకో విండోస్ ఉన్నాయి కదా, అది మా తోటికోడల రూము. పైన మా అత్తయ్య మామయ్య ఉంటారు మేము వచ్చినప్పుడు. ప్రెసెంట్ ఈ హౌస్ అయితే ఖాళీగానే ఉంటుంది. యాక్చువల్లీ అయితే మాకు ట్రాన్స్ఫర్ అయితే వచ్చేసింది వైజాగ్. కాకపోతే ఇక్కడ మేనేజర్ అయితే అస్సలు పంపించట్లేదు. ఎప్పుడు పంపిస్తారని అయితే వెయిట్ చేస్తున్నాము. సో అలా వెయిట్ చేసి వెయిట్ చేసి సంవత్సరంన్నర అయితే ఖాళీగానే ఉంటుంది ఈ హౌస్. అదిగోండి అక్కడ చీర కనిపిస్తుంది కదా, అది మా చిన్నత్త వాళ్ళ ఇల్లు. అవతల వైపు మా పెద్దత్త వాళ్ళ ఇల్లు. అంటే లైన్గా ఉంది. మా పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, ఇంకా మా మాయ వాళ్ళది ఉంది. ఇక అయితే లోపలికి వెళ్ళిపోదాము. ఇదేనండి మా హాల్. ఇది టీవీ పెట్టుకోవడానికి సెల్ఫ్ ఇది. అలానే ఇక్కడ ఏమైనా చిన్న చిన్నవి ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి ఇవి పెట్టుకోవడానికి ఇలా సెల్ఫ్ అయితే ఇచ్చారు. ప్రెజెంట్ అయితే గ్లాసులు కబ్బోర్డ్స్ అయితే ఏం వేయించలేదు. వచ్చిన తర్వాత గ్లాసులన్నీ వేయిద్దామని ఇంకా అలా వదిలేసాము. పైన సీలింగ్ మాత్రమే మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు. మిగతావన్నీ మా మావయ్యదే. అసలు మా హస్బెండ్ దేనికి ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇది అలాగనే ఇటు ఇది ఈశాన్యం మూల. మాకు యాక్చువల్లీ ఎంట్రన్స్ ఈస్ట్ వచ్చింది. హాల్కి పెయింట్ అయితే బాగానే వేశారు, లైట్ ఎల్లో కలర్లో వేశారు, బాగానే ఉంది. అలానే విండోస్ ఇది ఫ్రంట్న గ్రిల్స్ పెట్టించి ఫ్రంట్న నెట్ వేయించి ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్గా ఉంటుంది కదా విండోస్, అందరు ఇవే వేయించుకుంటున్నారు. ఇవైతే ఏ స్ట్రాంగ్ ఉంటాయో నాకైతే తెలియదు, ఇంకా అందరూ ఇవే కదా పెట్టించుకుంటున్నారు.
ఇదైతే డైనింగ్ రూము. ఇక్కడైతే సెల్ఫ్ ఇచ్చేసారు. సెల్ఫ్ ఎందుకు కట్టించారో తెలీదు. మేబీ గ్లాస్ ఐటమ్స్ ఏమైనా పెట్టడానికి అనుకుంటాను. ఇది లేకుండా ఇంకా బెడ్రూమ్ కాస్త పెద్దదే చేయించుంటే బాగుండు అనిపించింది మాకైతే. అసలు మేము ఇన్వాల్వ్ అవ్వలేదు, అసలు ఏం కడుతున్నారో కూడా మాకు తెలియదు. ఏదైనా మా హస్బెండ్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే బాగుండేది అనిపించింది నాకైతే. పైన సీలింగ్ కూడా వేయించారు, స్క్వేర్ వేయించారు, బాగుంది. ఓకే, సీలింగ్ మాత్రం బాగానే ఉన్నాయి అన్నీ, ఎందుకంటే అదొక్కటే సెలెక్ట్ చేశారు, మిగతా కూడా సెలెక్ట్ చేసి ఉంటే చాలా బాగుండి అనిపించింది. ఇదే మాస్టర్ బెడ్రూమ్ చూడండి. పెయింటింగ్ కూడా మా మావయ్య వేయించారు. ఇంకా మేమైతే ఇక సీలింగ్ కూడా ఓకే, బాగానే ఉంది, కలర్స్ కూడా బాగానే వేశారు. కాకపోతే బెడ్రూమ్లో ఈ కలర్ ఒకటే కాస్త నాకు మైనస్గా అనిపించింది. అంటే యాక్చువల్లీ ఈ కలర్ పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది అనుకుంటాను. యాక్చువల్లీ మా ఫాదర్ కట్టించినప్పుడు కూడా, మా ఫాదర్ కూడా హౌస్ కట్టించారు, సో సేమ్ కలర్ వేశారు మా ఫాదర్ కూడా. ఓకే, ఇవంతా కబోర్డ్స్ ఇచ్చారు, పైన ఇంకేమైనా పెట్టుకోవడానికి అనుకుంటాను. ఇది డ్రెస్సింగ్ రూము. బ్రష్ చేసుకోవడానికి వాష్ బేస్ పెట్టినట్లున్నారు. ఇక్కడ విండో కూడా ఇచ్చారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు విండో సరిగ్గా వేయలేదు అనుకుంటాను, సగం ఓపెన్లోనే ఉంది. ఇలా ఓపెన్ చేస్తే అవతల హౌస్ కనిపిస్తుంది, సో క్లోజ్ చేసేసుకోవడం బెటర్. ఇక బాత్రూమ్కి అయితే 2 టైల్స్ తెప్పించారు. అందులోని నేనైతే ఇది చిల్డ్రన్స్ రూమ్స్కి వేయించమన్నాను. బ్రౌన్గా ఉంది కదా, పిల్లలు ఎలా వాడినా సరే పర్వాలేదు. ఇంకొకటి లైట్ కలరు, మనం అంటే ఎప్పుడు పడితే అప్పుడు వాష్ చేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. మీకు చూపిస్తాను చిల్డ్రన్స్ రూమ్స్కి ఏమి వేయించారో చూపిస్తాను. అలానే ఇక్కడ ఇది బాగున్నాయి. ఇక్కడ మనం ఏమైనా ఇప్పుడు ప్రెజెంట్గా వస్తున్నాయి కదా దీపం లాంతరు, సో అలాంటి ఇక్కడ పెడితే మొత్తం చాలా అందంగా ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మళ్ళీ బాగానే ఉంది, బ్లూ కలర్ వేయించారు, ఓకే పర్వాలేదు. ఇక్కడ కూడా సీలింగ్ నార్మల్గా పెట్టించేశారు, ఓకే పర్వాలేదు అనిపించింది నాకు. బ్లూ కలర్ పెయింట్ వేశారు. అలానే ఇక్కడ విండోస్ వచ్చింది, ఓకే. ఇక్కడ సెల్ఫ్లు కూడా ఉంది, సెల్ఫ్లు కూడా పెట్టుకోవడానికి ఓకే. మా బెడ్రూమ్స్కి అయితే మా బెడ్రూమ్కి ఓకే, మాస్టర్ బెడ్రూమ్కి అయితే ఓకే, కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే బీరువా అయితే అసలు సరే సరిపోదు. సేమ్ టు సేమ్ అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఇచ్చారు. డ్రెస్సింగ్కి ఇంకా అలాగే వాష్ బేసిన్ అంతా బాగానే ఇచ్చారు. ఇదిగోండి, ఇది లైట్ లేదు ప్రెజెంట్, కొంచెం చీకటిగా ఉంది, చాలా లైట్ కలరు. ఇది మా వాష్రూమ్కి వేయమన్నాను, ఎందుకంటే ఇది మనం వాష్ చేసుకుంటుండొచ్చు, కానీ చిల్డ్రన్స్ అలా కాదు కదా, వాళ్ళు చేసుకోరు కదా. సో మేస్త్రి కాస్త ఉల్టాగా వేస్తారు, అక్కడ వేయాల్సింది ఇక్కడ, ఇక్కడ వేయాల్సింది అక్కడ వేస్తారు. ఇదైతే నేను చెప్పాను లైట్ కలర్ మా బాత్రూంలోనే వేయించండి అని చెప్పాము.
నెక్స్ట్ పూజ రూమ్ చూసేద్దాం. రాగానే ఫస్ట్ పూజ రూమ్ చూపించాలి, కానీ నేను డైనింగ్ హాల్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇది పూజ రూము. ఇక్కడైతే సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ అంటే మనం దేవుడి సామాన్లు అని పెట్టుకోవడానికి ఆ వాటికి దీని ఫ్యూచర్లో దీనికి గ్లాస్ వేయించేస్తే దానికి ఆటోమేటిక్గా దానికి లుక్ వచ్చేస్తుంది. అలాగే దేవుడి రూమ్ కూడా ఇంకా చాలానే పెద్ద ప్లానింగే ఉంది నాకు. కాకపోతే ఇక్కడ వచ్చాక చేయించుకుందాం అనుకుంటున్నాను, కానీ రావడానికి అయితే అసలు కుదరటమే లేదు. అలానే ఇక్కడ స్పేస్ అంటే ఒకళ్ళు కూర్చుని పూజ చేయడానికి మాత్రమే స్పేస్ ఉంది. ఎలాగో మా హస్బెండ్ పూజ రూమ్కి రారు కాబట్టి నాకు అలా సరిపోతుంది. ఓకే, వర్షాలు ఒకటి బాగా వస్తున్నాయి కదా, డోర్స్. అలానే ఇక్కడ వాష్ బేసిన్ కూడా చూడండి, కాస్త ఓల్డ్ మోడల్గానే ఉంది. ఓకే పర్వాలేదు, మా మావయ్య ఏం చేయించాలనుకున్నా చేయించారు. కాకపోతే వాడినంతకాలం వాడి ఫ్యూచర్లో ఇంకా మంచిగా డిజైన్ చేయించుకోవాలి. ఇంకా కిచెను, ఇది మా బుల్లి కిచెను, అంత పెద్దది కాదు, చిన్నగా వచ్చింది కిచెను. యాక్చువల్లీ అయితే నేను చెప్దాం అనుకున్నాను, కుకింగ్ చేయడానికి మార్బుల్స్ ఉంది కదా బ్లాక్ కలరు, అది కాస్త షార్ట్ చేయించమని చెప్దాం అనుకున్నాను. అంటే నేను హైట్ షార్ట్ కదా, అది చెప్పడం మర్చిపోయాను. కాస్త హైట్గానే కట్టించేసారు అది. అక్కడ అలాగే సెల్ఫ్ ఇచ్చారు, బాగానే ఉంది. ఇక్కడ అలాగే 2 ట్యాప్స్ ఇచ్చారు, ఒకటి వాటర్కి, ఒకటి కుకింగ్కి వాటర్కి, ఒకటి నార్మల్ వాటర్కి. అలాగనే బ్రౌన్ కలర్ కాఫీ మన కిచెన్ రాగానే చూడగానే మంచి ఆకలి అయితే వేసేస్తుంది. ఓకే, అంతా బాగానే ఉంది. కాకపోతే ఇది కాస్త హైట్గా వచ్చేసింది, కొంచెం డౌన్ అయితే బాగుండు. ఇంక ఇదైతే ఇంక మనం చేయించలేము. చూసారు కదా బ్లాక్ డస్ట్ ఎంత వస్తుందో, చెప్పాను కదా మాకు పక్కన స్టీల్ ప్లాంట్ ఉంది అనేసి. బ్లాక్ డస్ట్ చూడండి ఎంత ఉందో. నేను వైజాగ్ వచ్చినప్పుడల్లా ఇలా క్లీన్ చేసుకుంటాను. మొదట్లో మా అత్తయ్య చేసేవారు, కానీ తర్వాత తర్వాత ఇంకా వదిలేశారు. ఇది మా గృహప్రవేశం పిక్స్. తీయడానికి టైం కూడా లేదు, మిడ్ నైట్ కదా, ఎవరు ఫొటోస్ కూడా సరే మాకు తీయలేదు. ఇది ఫ్రెండ్స్ మా హౌస్, మా మామయ్య గారు కట్టించిన హౌస్ ఇది. మాకు ట్రాన్స్ఫర్ అయితే 1 ఇయర్ అయిపోతుంది, కానీ మేనేజర్ అయితే పంపించట్లేదు. హౌస్ అయితే 1.5 ఇయర్ నుంచి ఇలా ఖాళీగానే ఉంటుంది. సో మేమైతే అనుకుంటున్నాం ఇంకా మా మేనేజర్ అయితే పంపించేలా లేరు, రెంట్కి ఇచ్చేద్దాం అంటున్నాను. అంటే కొత్త హౌస్ ఇలా ఖాళీగా ఎక్కువ రోజులు ఉండకూడదు కదా, సో ఇంకా రెంట్కి అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. నాకైతే అసలు రెంట్కి ఇవ్వాలనే లేదు, కానీ మరి అలా ఖాళీగా ఉంచకూడదు కదా, సో ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. మా హస్బెండ్ అయితే 6,000 అంటున్నారు, నేను 7,000 అంటున్నాను. మీరు చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత అయితే ఎంతకి ఇస్తే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి మా హస్బెండ్ కూడా కొద్దిగా అంటే ఎంతకి ఇవ్వాలనేది ఆలోచించుకుంటాం.